చూడండి ఫ్రెండ్స్, మా టెర్రస్ గార్డెన్. ఇదేమో వంకాయ మొక్క చూడండి, పచ్చిమిరపకాయ, తెల్ల వంకాయ ఉంది, నల్ల వంకాయ ఉంది, ఇందులో టమాటా టమాటా మొక్కలు ఉన్నాయి. మీకు చూపిస్తా. ఇక్కడ చూడండి, ఒక్క దగ్గర గుత్తు గుత్తుగా ఎలా వచ్చాయి చూసారా? ఇక్కడ ఒక ఫైవ్ వచ్చాయి చూడండి. ఇంకా లోపల ఆల్రెడీ నేను పెద్ద అయిన మూడు కట్ చేసానండి. ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గర చూడండి గుత్తు గుత్తులుగా ఎలా వచ్చాయి. ఒక్కొక్క దగ్గర మూడు నాలుగు, ఇంకా చాలా ఫ్లవర్స్ కూడా ఉన్నాయి చూడండి. టొమాటో టొమాటోస్ కూడా చూడండి గుత్తు గుత్తులు, ఒక దగ్గర నాలుగేసి చూడండి. ఇక్కడ చూడండి ఐదు వచ్చాయండి గుత్తు, ఇక్కడ ఒక నాలుగు, ఇక్కడ ఒక మూడు. చూడండి చెట్టు నిండా గుత్తు గుత్తులుగా వచ్చాయి. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి టెర్రస్ గార్డెన్ అండి. ఇవి వేసి కరెక్ట్గా జనవరి ట్వంటీ ఫిఫ్త్కి వేసాము. ఓకే, ఫార్టీ వేసి ఫార్టీ డేస్ అవుతుంది. చూడండి ఇవన్నీ టమాటావే, ఇవన్నీ టమాటా మొక్కలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది తెల్ల వంకాయ మొక్క. ఓ ఇక్కడ చూసారా ఎన్ని టమాటాస్ ఉన్నాయో, గుత్తు గుత్తుల్లా వచ్చాయండి. ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయో, మొత్తం చెట్టు నిండా ఉన్నాయండి. చూడండి చెట్టు నిండా టమాటాస్. అండ్ ఇక్కడ వంకాయ మొక్క చూడండి, ఇదిగోండి తెల్ల వంకాయ చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయి, ఒక దగ్గర నాలుగు వచ్చాయి. అంటే గుత్తు గుత్తుగా వస్తున్నాయి. ఇంకా ఫ్లవర్స్ చాలా ఉన్నాయండి, అంటే ఇంకా చాలా వస్తాయి. అండ్ ఇది పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటేమో సన్నగా ఉన్న పచ్చిమిర్చి, ఇంకొకటి లావుగా ఉన్న పచ్చిమిర్చి. సో ఇక్కడ ఒక చూడండి, ఇది కూడా ఒక తెల్ల వంకాయ చెట్టు. ఇక్కడ ఒక తెల్ల వంకాయ చెట్టు ఉంది. ఇక్కడ చూడండి ఈ చారు అసలు ఇది కనిపించట్లేదు. తెల్ల వంకాయలు ఇక్కడ ఉన్నాయి చూసారా? ఇదండి, ఇక్కడండి, ఇక్కడ చూడండి వన్, ఇది వేరేదండి మొక్క. Two three. ఈ ఆకులు అడ్డంగా ఉండడం వల్ల కనిపించట్లేదు. ఇది ఒకటి అండ్ ఇదొకటి, ఇది ఒక చెట్టు. దీనికి ఎన్ని వచ్చాయో చూద్దాం. ఓ దీనికి కూడా ఓ పెద్దది వచ్చిందండి, నేను కూడా చూడలేదు, ఇప్పుడే చూస్తున్నా.
అండ్ ఇది పచ్చిమిర్చి, ఇంకా వంకాయలు అవి ఉన్నాయి. అన్నీ కలిపే వేసామండి మేము. ఇక్కడ చూడండి, ఇది తెల్ల వంకాయ. ఆల్మోస్ట్ అన్ని తెల్ల వంకాయ, నల్ల వంకాయ ఒక్క చెట్టు ఉందండి. చూడండి ఇక్కడ ఒకటి, చూడండి ఇక్కడ ఈ చెట్టుకి ఆల్రెడీ త్రీ హ్యాంగ్. అండ్ ఇక్కడ ఒకటి, ఇంకొక చిన్నది ఉంది అక్కడ వెనకాల టూ ఫైవ్ ఫోర్ ఫైవ్. ఇక్కడ ఒకటి ఆకు అడ్డంగా ఉండడం వల్ల కనిపించట్లే. ఇక్కడ ఒకటి, ఒకటి వన్ టూ. ఈ మొక్కకి one two three four five six seven. And almost అన్నీ ఇంకా విత్తనాలు ఉన్నాయండి, చాలా విత్తనాలు. ఇదండి టెర్రస్. ఇక్కడ కొంచెం మొక్కలకి మట్టి వేసి పెంచుతున్నాం టెర్రస్ మీద. వంకాయ, ఇదేమో బ్లాక్ వంకాయ అండి, ఇది నల్ల వంకాయ. అండ్ ఇవన్నీ టొమాటోస్. ఇది చూడండి టొమాటోస్ అన్నీ గుత్తులు గుత్తులుగా. చూడండి అన్నీ ఆల్మోస్ట్ గుత్తులు, ఒక దగ్గర నాలుగు మూడు ఐదు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి నాలుగు వచ్చాయండి గుత్తుకి. ఇక్కడ చూడండి ఒక గుత్తుకి ఐదు టమాటాలు వచ్చాయి. చూసారా? ఇంకా ఇక్కడ గుత్తులు గుత్తులు. ఇక్కడ ఇక్కడ ఐదు వచ్చాయి కదండి గుత్తుకి, ఇక్కడ నాలుగు వచ్చాయి గుత్తుకి. దీని కింద దగ్గరలోనే ఇక్కడ ఒక మూడు వచ్చాయి. కొమ్మకి ఒక పది టమాటాలలాగా వచ్చాయండి.
ఈ గేమ్ క్లబ్లో ఎంత పడుతుంది పెద్ద మామూలుగా?
ఇది ఒకటి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక మూడు.
సెవెంటీ ఫార్టీ,
ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక గుత్తుందా, ఈ నాలుగు, మళ్ళీ ఇక్కడ ఒక మూడు.
కాకుండా.
దగ్గర దగ్గరలోనే పక్క పక్కన ఒక కొమ్మకే ఒక పది పదిహేను టమాటాలు వచ్చాయి. చాలా చూసారా, చాలా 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 చిన్న చిన్నవి.